S9 టీవీకి స్వాగతం. నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలో కాంగ్రెస్ శ్రేణుల సందడి నెలకొంది. గట్టమల్లేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి పోలేపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఘన విజయం సాధించారు. భారీ మెజార్టీతో గెలుపొందిన ఆయన గ్రామ అభివృద్ధిపై తన మార్క్ ప్రణాళికను ప్రకటించారు. గట్టమల్లేపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పోలేపల్లి శ్రీనివాసరెడ్డి గారు ప్రభంజనం సృష్టించారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆశీస్సులతో బరిలోకి దిగిన ఆయనను గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించి సర్పంచ్ పీఠాన్ని కట్టబెట్టారు. ముఖ్యంగా మహిళల ఆదరణ, పెద్దల సహకారం మరియు యువత ఉత్సాహం తన గెలుపులో కీలక పాత్ర పోషించాయని శ్రీనివాసరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు నాపై ఎంతో ప్రేమతో, నమ్మకంతో నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఈ గెలుపు గట్లమల్లేపల్లి ప్రజలందరిది. మా గ్రామంలో ప్రస్తుతం ప్రధానంగా ఉన్న నెట్వర్క్ సమస్యను పరిష్కరించడమే నా మొదటి లక్ష్యం. దీనిపై సంబంధిత నెట్వర్క్ ఏజెంట్లతో మాట్లాడి త్వరలోనే సమస్యను కొలికి తెస్తాను. ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే గ్రామ పంచాయతీ సభ్యులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని గ్రామంలోని అన్ని సమస్యలను ప్రాధాన్యత క్రమంలో తీరుస్తాను. తనను ఆదరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ రాజకీయాలకు అతీతంగా గట్టమల్లేపల్లిని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో గ్రామానికి మరిన్ని నిధులు తీసుకొచ్చి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ధీమా వ్యక్తం చేశారు.
ఏనాటికైనా మీరే మాకు కావాలి, త్వరగా మా సమస్యలు పరిష్కరిస్తే కనుక మిమ్మల్ని జన్మాంతం మళ్ళీ సర్పంచ్గానే చూడాలని ఉంది అన్న అభిప్రాయం వెలిబుచ్చారు. ఇంత స్పందన ఇంతకుముందు గతంలో ఈ గ్రామంలో అలాంటి యువతలో స్పందన రాలేదు. ఈసారి కొత్తగా యువతకు అద్దం పట్టే విధంగా నేను కృషి చేస్తానని హామీ ఇచ్చాను. ఆ విధంగా నేను ప్రయత్నిస్తున్నాను. ప్రయత్నంలో భాగంగా నెట్వర్క్ కొరకు నెట్వర్క్ ఏజెన్సీలతో సంప్రదించాను. వారు కూడా సర్వేకి వస్తామని చెప్పారు. మిగతా విషయాలు ఏవైనా సరే ప్రమాణ స్వీకారం తర్వాత మళ్ళొకసారి గ్రామ పంచాయతీ సభ్యులతో ఒక మంచి మీటింగ్ పెట్టుకొని సమస్యలన్నీ ఆకలింపు చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని ఉంది. 100% నేను వారికి న్యాయం చేస్తానన్న నమ్మకం వారికి కుదిరింది. నన్ను ఆదరించారు, గెలిపించారు. వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని చెప్తున్నాను. ఓటు వేసిన ప్రజలకు నేను ఇచ్చే సమస్య ఏంటంటే, వాళ్ళు ప్రత్యేకంగా నెట్వర్క్ సమస్యను నా దృష్టికి తెచ్చారు. నెట్వర్క్ ఏజెన్సీలతో నేను మాట్లాడాను. ఎయిర్టెల్ వాళ్ళకి సంప్రదించాను. వాళ్ళు సర్వేకి వస్తామని చెప్పారు. ఆ సమస్య నేను తీరుస్తాను. ఇంకొక సమస్య, పాఠశాల వద్ద పీడబ్ల్యూడి రోడ్డు మీద బాగా మురుకుని నిలబడి ఉన్నది. దాన్ని కూడా నేను ఈ ఆర్ఎండ్బితో సంప్రదించాను. వాళ్ళు నాకు లెటర్ కూడా ఇచ్చారు. త్వరలో మెయింటెనెన్స్ గ్రాంట్ కింద వాటిని పూర్తి చేస్తామని చెప్పారు. తదుపరి ఒక యువత ఏమడిగారంటే లైబ్రరీ కావాలన్నారు, లైబ్రరీ, ఆట స్థలము కావాలన్నారు. వాటికి నేను దాతలతోటి సహకారం తీసుకుని కొంత భూమి సేకరించి వాటికి ఆట స్థలము, లైబ్రరీ ఏర్పాటు చేస్తానని చెప్పాను. కమ్యూనిటీ హాల్ అవసరం ఉన్నది. మౌలిక సదుపాయాలు ఏం లేక గ్రామం ఇంతకుముందు వెనుకబడి ఉన్నది. ఆ సమస్యలన్నీ తీర్చడానికే నేను మన అనుభవాన్ని ఉపయోగించి వారికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చాను. వాళ్ళు అంగీకరించారు. ఆ విధంగా నా ప్రయత్నం ఉంటుంది. 5 ఏళ్లలో నేను ఈ ఊరిని చాలా చక్కగా తీర్చిదిద్దుతానని నమ్మకంతో వచ్చాను.